మేడారంలో ఎత్తు బంగారం మొక్కు చెల్లించుకుని వనదేవతలు శ్రీ సమ్మక్క సారలమ్మ, గోవిందరాజు, పగిడిద్దరాజులను దర్శించుకున్న తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత.
ప్రజలు బాగుండాలని చెప్పి సమ్మక్క సారలమ్మల ఆశీర్వాదం కోసం ప్రార్థన చేయడం జరిగింది. మరి సమ్మక్క సారలమ్మ అంటేనే మరి వారు వారి జాతి కోసం నిలబడి పోరాటం చేసినటువంటి వీరవనితలు. గోవిందరాజు, పగిడిద్దరాజు ఆ వంశంలోని గొప్ప సైనికులు. మరి వారి స్ఫూర్తితోని ఇవాళ ఏదైతే తెలంగాణలో నీళ్లు, నిధులు, నియామకాలు అందరికీ అందనటువంటి పరిస్థితి ఇంకా ఉందో, 12 ఏళ్ల తర్వాత కూడా సామాజిక న్యాయం అందరికీ దక్కనటువంటి పరిస్థితి ఉందో, ఈ పరిస్థితులలో ఖచ్చితంగా తెలంగాణ జాగృతి పిడికిలెత్తుతుంది. తెలంగాణ జాగృతి అందరి పక్షాన కూడా నిలబడి పోరాటం చేస్తుందని చెప్పి తెలియజేస్తుంది. Thank you.